ఆ. కొట్టు. చట్నీ చాలా చట్నీ. Hey guys, welcome to my YouTube channel S D vlogs. So guys, ఈరోజు నేను వచ్చేసి నా ఫ్రెండ్స్తో కలిసి జైలుకి వెళ్తున్నాను. సో జైలుకి ఎందుకు అనుకుంటున్నారా? మండి తినడానికి గైస్. జైల్లో మండి ఏంటారు అనుకుంటున్నారా? సో ఇది హైదరాబాద్లో ఉండే చాలా మందికి తెలుసు జైలు మండి అని చెప్పేసి. ఇదే కాన్సెప్ట్ ఇప్పుడు వచ్చేసి మన కర్నూలులో కూడా స్టార్ట్ చేశారు. సో కర్నూలులో ఉండే జైలు మండికి వచ్చేసి నేను నా ఫ్రెండ్స్తో పాటు మండి తినడానికి అయితే వెళ్తున్నాను. సో మనం ఈ రెస్టారెంట్ ఓపెన్ చేసి దగ్గర దగ్గర టూ మంత్స్ అబోవ్ అయిపోయిందండి. సో టూ మంత్స్ తర్వాత నేను ఎందుకు వెళ్తున్నానంటే, నార్మల్గా స్టార్ట్ చేసిన ఫస్ట్లో వెళ్తే ఎవరైనా టేస్ట్ బాగుందని చెప్తారు. బట్ కొంచెం టైం తీసుకొని నిదానంగా వెళ్తే అది టేస్ట్ ఎలా ఉంటుంది, అక్కడ రిసీవింగ్ ఎలా ఉంటుంది అనేది టోటల్గా మనకు తెలుస్తుంది. కాబట్టి సో నేనైతే కొంచెం టైం తీసుకొని నిదానంగా నా ఫ్రెండ్స్తో పాటు వెళ్తున్నాను. సో అక్కడికి వెళ్ళి రెస్టారెంట్లో టేస్ట్ చూసి అది బాగుందా లేదా, ఎలా ఉంది, ప్లస్ ఏంటి మైనస్ ఏంటి, ఇదన్నీ టోటల్గా కూడా మనం మాట్లాడుకుందాం. సో ఇంకా లేట్ చేయకుండా ల్యాగ్ చేయకుండా మనమైతే కర్నూలులో ఉన్న వెంకటరమణ కాలనీలో రోడ్ నెంబర్ ఫోర్లో ఉన్న జైల్ మండి రెస్టారెంట్కి అయితే వెళ్ళిపోదాం. ఓకే, సో లేట్ చేయకుండా ల్యాగ్ చేయకుండా మనమైతే ఇంకా బ్లాగ్లోకి అయితే ఎంటర్ అవుదాం. Okay, let's start. So ఇంకా నేను వచ్చేసి సండే నా ఫ్రెండ్స్తో పాటు కలిసి జైలు మండికి అయితే వెళ్ళిపోతున్నాను గైస్. సో ఇది వచ్చేసి మనం వెళ్ళే రూట్ అనమాట. ఇది కర్నూలులో వాళ్ళకైతే రూట్ ఈజీగా గుర్తుపడతారు. సో గుర్తుపట్టిన వాళ్ళు కామెంట్ చేయండి. సో నా ఫ్రెండ్స్ చూడండి వెనకాల బ్యాక్ సైడ్లో వస్తున్నారు బైక్ మీద. మా వాళ్ళు తిండి కంటే చాలు రెడీగా ఉంటారు. సో నా ఫ్రెండ్స్తో పాటు కలిసి ఎందుకు వెళ్తున్నానంటే నేను ఒక్కరిని చెప్తే అది కావాలని చెప్పి ప్రమోషన్ చేసినట్టు అనిపిస్తుంది. సో అందుకే నా ఫ్రెండ్స్తో పాటు వెళ్తున్నాను. ఇక మనమైతే వెంకటరమణ కాలనీలోకి అయితే ఎంటర్ అయినాము. సో ఇలాగే స్ట్రైట్గా వెళ్ళిపోవాలి గైస్, ఎక్కడ లెఫ్ట్ అండ్ రైట్ తీసుకోకూడదు. ఇలా కొంచెం ముందుకు వస్తే ఇక్కడ సిగ్నల్స్ కనిపిస్తాయి చూడండి. ఇక్కడ మీకు సిగ్నల్స్ కనిపించిన దగ్గర లెఫ్ట్ కాకుండా రైట్ సైడ్ తీసుకోవాలి చూడండి. సో రైట్ సైడ్ తీసుకుంటే రోడ్ నెంబర్ ఫోర్ గుర్తుపెట్టుకోండి, Kurnool Venkataramana colony road number four. ఇలా రైట్ తీసుకొని కొంచెం ముందుకు వచ్చిన తర్వాత మనకు రైట్ సైడ్లో మనకి ఇలా పైన కనిపిస్తుంది చూడండి, ద జైల్ మండి. సో చూసుకోండి, కింద కరూరు వైశ్య బ్యాంక్ అనేది ఉంది, దానిపైనే ద జైల్ మండి అని చెప్పేసి ఇక్కడ ఉంటుంది. సో మేమైతే కింద బైక్స్ అయితే పార్కింగ్ చేసేసి నా ఫ్రెండ్స్తో పాటు పైకి వెళ్ళిపోతున్నాము. సో కింద పార్కింగ్ ప్లేస్ అయితే ఉంది. నా ఫ్రెండ్ చూడు తిండి అయినా సరిగ్గా వాడు ముందు వెళ్ళిపోతున్నాడు, అలా ఉంటుంది మా వాళ్ళతోటి. సో జస్ట్ ఫన్నీగా, సీరియస్గా కాదు. సో మనం స్టెప్స్ ఎక్కిన తర్వాత రైట్ సైడ్లో మనకైతే ఇక్కడ లిఫ్ట్ ఉంటుంది. సో ఈ డోర్ ఓపెన్ చేస్తే మనకు జైల్ మండికి వెళ్ళడానికి లిఫ్ట్ అయితే ఉంటుంది. ఇది సెకండ్ ఫ్లోర్లో మనకైతే మండి ఉంటుంది. సో ఇక్కడ చూసుకోండి, second play sorry second floor jail Mandi అని చెప్పేసి. సో లిఫ్ట్లోకి అయితే ఎక్కేసాము. నా ఫ్రెండ్స్ నాకన్నా ముందు వెళ్ళిపోతున్నారు.
సో మా వాళ్ళు లిఫ్ట్లో చాలా అల్లరల్లరి చేస్తున్నారు. సో దాన్ని ఏం చేశానంటే నేను మ్యూట్ చేసి పెట్టేశాను. మా వాళ్ళైతే చాలా కోతేశాలు ఇస్తున్నారు. కొంచెం చూడండి, మా వాడు ఫోన్లో బిజీ అయిపోయాడు. ఈడు ఎక్కడున్నా ఫోన్లతోనే బిజీ. సో ఇంకా మనమైతే వెళ్ళిపోదాము. సో ఇంకా రీచ్ అయినాం మనము. సో డోర్ ఓపెన్ చేసుకొని ఎంటర్ అయితే మనకు ఫస్ట్ ఎంట్రన్స్ ఇలా ఉంటుంది. రైట్ సైడ్ చూడండి, ఇక్కడ లెఫ్ట్ సైడ్ ఇక్కడ జోకర్ బొమ్మ ఉంటుంది. మంచి ఫోటో రీల్స్ అయితే బాగా పనిచేస్తుంది. అండ్ రైట్ సైడ్ వచ్చేసి ఇక్కడ గేట్ ఉంది కదా, ఇదే అండి ఎంట్రన్స్. సో నా ఫ్రెండ్ వచ్చేసి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు ఎలా రావాలి ఏంటి అని నాకు. సో సరే అని చెప్పేసి ఇంకా ఫన్నీ అన్ని పక్కన పెట్టేసి వాడు ఫొటోస్ తీసుకుని వచ్చాడు. వీడు వీ రెడీగా ఉంటాడు గైస్, నేను కెమెరా పట్టుకుంటే ఫొటోస్లో మధ్యలో రావడానికి, వీడియోస్లో రావడానికి. సో చూడండి ఎంటర్ అవుతున్నాము. సో ఇలా ఎంటర్ అయిన తర్వాత మనకు వచ్చేసి రైట్ సైడ్లో కౌంటర్ ఉంటుంది, బిల్ కౌంటర్. సో లైటింగ్ అయితే చాలా బాగుంది అండ్ థీమ్ కూడా చాలా బాగుంది డార్క్లో. సో రైట్ సైడ్లో వచ్చేసి మనకి ఇక్కడ కౌంటర్ ఉంటుంది బిల్ పే చేయడానికి, అండ్ కూల్ డ్రింక్స్ కూడా ఉన్నాయి. సో మొత్తం చూసుకుంటే అంబియన్స్ అంతా జైల్ సెటప్లో వేశారు. బట్ జైలు ఇలా ఉంటుందో లేదో తెలీదు. అక్కడ మనకి లైట్ కనిపిస్తుందా, ఆ బ్లింక్ అవుతున్న లైట్, దాని గురించి మీకు నేను తర్వాత చెప్తాను. సో ఫస్ట్ అయితే చూసుకోండి, ఇలా జైలు లాగా అయితే మనకు ఉంటుంది. అండ్ ఇక్కడ సర్వ్ చేసే వాళ్ళు వచ్చేసి జైల్లో ఉండే ఖైదీల కాస్ట్యూమ్లో ఉంటారు, వైట్ డ్రెస్లో బ్లాక్ కలర్ లైన్స్తో. సో చూసుకోండి, మా ఫ్రెండ్స్ వచ్చేసి ఇక్కడ కూర్చొని సిట్టింగ్ వేసేసారు. వాళ్ళు ఇంకా ఫొటోస్ తీసుకుంటూ చాట్ చేసుకుంటూ కూర్చున్నారు. సో మాకు ఇంకా ప్లేస్ దొరకలేదు. అంతలోపు మొత్తం ఈ రెస్టారెంట్ని మొత్తం ఒక రౌండ్ ఇద్దామని చెప్పేసి అలా వెళ్ళిపోతున్నాను. సో టోటల్గా మీకు ఇక్కడ కనిపిస్తున్న బ్లాక్ కర్టన్స్. సో ఇక ఒక ప్రతి ఒక్క రూమ్కి ఒక కర్టన్ ఉంటుంది గైస్. అంటే మాకు ప్రతి ఒక్కరికి మండీకి సపరేట్గా ఒక రూమ్ అనేది ఉంటుంది, చిన్న రూమే. ఇది వచ్చేసి వాషింగ్, హ్యాండ్ వాష్ చేసుకోవడానికి లాస్ట్లో పెట్టారు. సో నాకైతే ఈ హ్యాండ్ వాష్ చేసుకునే ఈ బౌల్ బాగా నచ్చింది. ఇందులో బిర్యానీ చేసే టైప్లా ఉంది. సో ఇది వచ్చేసి హ్యాండ్ వాష్ చేసుకోవడానికి పెట్టారు. సో నేను తెలియక దాన్ని ప్రెస్ చేస్తున్నాను, ట్విస్ట్ చేయాలని చెప్పేసి మర్చిపోయాను. సో అందుకే ట్విస్ట్ చేసేసి హ్యాండ్ వాష్ చేసుకుంటున్నాను. ఇంకా హ్యాండ్ వాష్ చేసుకున్న తర్వాత మనమైతే డైరెక్ట్గా మొత్తం చూద్దామని చెప్పేసి వెళ్ళిపోతాము. కానీ అక్కడ ఏమైందంటే ఇంకా టైం పడుతుంది, వెయిట్ చేయండి అని చెప్పేసి మాకైతే చెప్పారు. సో అందుకే ఇంకా మా ఫ్రెండ్స్ వచ్చేసి ఫన్నీ ఫన్నీగా ఆడుకుంటున్నారు. సో వాళ్ళ వేషాలు ఎలా వేస్తున్నారో మీకైతే చూపిస్తాను, చూసుకొని నవ్వుకోండి. తర్వాత మనమైతే వీడియోలోకి వెళ్దాం, ఓకేనా? సో.
వాడు రికార్డ్ చేసిన వీడియో అని చెప్పేది వాడు. కొట్టు కొట్టు కొట్రా యాక్సిడెంట్ చాన్ దొరికిందని చెప్పి చాన్ దొరికిందని చెప్పి
ఏ మళ్ళా మళ్ళా దొరకదు.
పక్కింటా
నీ పేరు
పాకిజా
చెప్పరా చెప్పు.
వాడికన్నా ఎక్కువ
ఏయ్, సంఖ్యలు తీసుంది గుద్దలకు పోతుతాడు. ఏయ్, నీ పేరేం పేరు?
నీ పేరేం పేరురా?
పోలీస్.
పోలీసా? ఏదో డల్లా చేసుకున్నా మరి.
నల్లగున్నావాడే నల్ల పోలీస్.
మధ్యలో పట్టించుకుంటలేరా? ఆహా గోపి సరిపోయినావు.
ఇక మేమైతే మాకు ఇచ్చిన జైల్లోకి అయితే వచ్చి కూర్చున్నాము. ఇక్కడ లైటింగ్ అనేది డల్గానే ఉంటుంది గైస్. సో మీరు వచ్చేసి కెమెరా ఫాల్ట్ అనుకోద్దండి. సో అక్కడ లైటింగ్ అంత చాలా డల్గా ఇచ్చారు. సో ఇలా కింద కూర్చోవాలి మనం. అక్కడ ముందర ఇచ్చిన టేబుల్స్ వచ్చేసి కూర్చోడానికి కాదు, అది ప్లేట్ పెట్టుకోవడానికి. సో ఇక్కడ వచ్చేసి ఈ రూమ్లో ఒక స్విచ్ ఉంటుంది. ఈ స్విచ్ ఎందుకంటే మనం వెయిటర్ని పిలవాలంటే గట్టిగా అరవాల్సిన అవసరం లేదు. సో వాళ్ళే వస్తారు. ఇక్కడ మనం స్విచ్ ఆన్ చేస్తే లైట్ అనేది బయట మనకు రెడ్ కలర్లో ఉండేది ఇందాక, అది బ్లింక్ అవుతుంటుంది. సో ఆ బ్లింక్ అవడం వల్ల ఏమవుతుందంటే మన దగ్గరికి అయితే వాళ్ళు వస్తారు. సో మీకు వచ్చేసి ఇక్కడ బుక్ చూపిస్తాను చూడండి. సో ఇందులో veg, non veg, starters, soups అన్నీ ఉన్నాయి. సో ప్రైజెస్ అయితే చూసుకోండి, మీరు పాస్ చేసి చూసుకోండి ప్రైజెస్, మళ్ళీ నన్ను అడగకండి. ఓకే, సో మీరు చూస్తారని చెప్పేసి ఇది చూపిస్తున్నాను. ఇంకంతే, ఇంక ఇందులో ఏం లేదు. సో మేము ఇచ్చిన బిర్యానీ అయితే వచ్చేసింది. సో మా ఫ్రెండ్స్ వాళ్ళ కోసం వెజ్ బిర్యానీ ఇచ్చాము. సో మా కోసం వచ్చేసి మేము చికెన్ ఇచ్చాము. సో మా బ్రో చూడండి ఫన్నీగా టైంపాస్ చేస్తున్నాడు. ఇంకా మా వాళ్ళు వచ్చేసి మొబైల్స్ పక్కన పెట్టేసి స్నాప్స్ అన్నీ పెట్టేసి ఇంకా తినడానికి అయితే రెడీ అయిపోయారు.
సో చూసుకోండి, ఒక్కొక్కడు చాలా వెయిటింగ్లో ఉన్నాడు ఫుడ్ కోసం, ఎందుకంటే చాలాసేపు నుంచి వెయిట్ చేసాం కాబట్టి ఆకలితో ఉన్నారు. ఇంకా మేము వచ్చేసి మా ఫుడ్ అనేది తింటున్నాము. ఇంకా మేము చెప్పిన ఆర్డర్ కూడా వచ్చేసింది. సో మేమైతే తింటున్నాము. అండ్ రైస్ ఎలా ఉందంటే కలర్ రైస్లో కిస్మిస్ వేసి ఇచ్చినట్టు ఉంది గైస్. సో నాకైతే రైస్ అంతగా అనిపించలేదు. మా వాళ్ళు ఇంకా ఆకలితో ఉన్నారు కాబట్టి ఇంకా ఆగలేకపోతున్నారు. సో చూసుకోండి. సో లైటింగ్ అయితే చాలా డార్క్ ఉంటుంది గైస్. సో ఫ్రెండ్స్తో కానీ ఒకవేళ ఎవరితో రావాలనుకుంటే కొంచెం ప్రైవసీ ఉండాలనుకుంటే ఈ రెస్టారెంట్ బెస్ట్ అని చెప్పుకోవచ్చు. సో దాంట్లో అయితే ప్లస్ పాయింట్. ఇంకా రైస్ అయితే మేము అనుకున్నంత బిర్యానీ స్పైసీగా లేదు. సో చట్నీ ఇచ్చారు ఒకటే, చట్నీ లాగానే ఉంది. అండ్ ఇంకా రైతా ఇచ్చారు. సో ఇవే ఇంకా వాళ్ళు ఇచ్చేటివి, ఇంకేమి ఇవ్వరు. సో ఫుడ్ అయితే ఓవరాల్గా టేస్ట్ అయితే బాగుంది, మరి అంత బ్యాడ్ అయితే కాదు. సో మీకు ప్రైవసీ కావాలనుకుంటే ఈ హోటల్ సెలెక్ట్ చేసుకోండి. ఇంకా మేమైతే బిల్ పే చేసి ఇంటికి అయితే వెళ్ళిపోతున్నాం. ఓకే బై గైస్, నెక్స్ట్ బ్లాగ్లో కలుద్దాం.